సర్వం విష్ణుమయం జగత్, సర్వం ఖల్విదం బ్రహ్మ. దైవత్వం అనేటువంటిది ప్రత్యేకంగా ఏదో ఒక స్థానంలో లేదు. నీ వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంది, కంటి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు.
Located elsewhere,
అట్టి దివ్యమైన భవ్యమైనటువంటి యొక్క శక్తిని మనం ఈనాడు ఎందుకు వదులుకున్నాం? మానవుని యందు ఉండవలసినటువంటి యొక్క నిజమైనటువంటి యొక్క విలువలు ఈనాడు కోల్పోయినాం.
which is so fresh and novel
ఆ విలువలను కోల్పోవటం చేతనే మనము పూర్తి బలహీనమైపోయినాం. ఎగ్జామినేషన్ లోపల అనేక రకమైనటువంటి మార్కులు మేము పొందవచ్చును, కానీ ఈ మార్కుల కంటే కూడాను మనం పొందినా పొందకపోయినా కూడా రిమార్కులు మాత్రం తేకూడదు.
in examination.
దేశంలో ఎందరో విద్యార్థులు లోకంలో అనేక పాట్లు పడుతున్నారు. ఈ చదువుల నిమిత్తమై దేశ దేశములు కూడా తిరుగుతున్నారు.
Hard.
నిజమైనటువంటి యొక్క విలువల నిమిత్తమై తన హృదయాంతరంలోకి చేరినప్పుడు అంతే చాలు, అక్కడనే నిజమైన భాగ్యం మనకు లభిస్తుంది. నిజమైన భోగ భాగ్యములు మన హృదయం నుందే ఉన్నవి కానీ బయట ప్రదేశములందు కానరావు. కనుక ప్రతి విద్యార్థి కూడాను మనసును అంతర్గతంగా మార్చుకోవాలి. మనసును అంతర్ముఖంగా మార్చుకున్నప్పుడే దీనికి తగినటువంటి శక్తి సామర్థ్యములు ఎన్నింటినైనా సాధించగలరు. సర్వం విష్ణుమయం జగత్, సర్వం ఖల్విదం బ్రహ్మ. దైవత్వం అనేటువంటిది ప్రత్యేకంగా ఏదో ఒక స్థానంలో లేదు. నీ వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంది, కంటి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు.
Located elsewhere,
అట్టి దివ్యమైన భవ్యమైనటువంటి యొక్క శక్తిని మనం ఈనాడు ఎందుకు వదులుకున్నాం? మానవుని యందు ఉండవలసినటువంటి యొక్క నిజమైనటువంటి యొక్క విలువలు ఈనాడు కోల్పోయినాం.
which is so fresh and novel
ఆ విలువలను కోల్పోవటం చేతనే మనము పూర్తి బలహీనమైపోయినాం. ఎగ్జామినేషన్ లోపల అనేక రకమైనటువంటి మార్కులు మేము పొందవచ్చును, కానీ ఈ మార్కుల కంటే కూడాను మనం పొందినా పొందకపోయినా కూడా రిమార్కులు మాత్రం తేకూడదు.
in examination.
దేశంలో ఎందరో విద్యార్థులు లోకంలో అనేక పాట్లు పడుతున్నారు. ఈ చదువుల నిమిత్తమై దేశ దేశములు కూడా తిరుగుతున్నారు.
Hard.
నిజమైనటువంటి యొక్క విలువల నిమిత్తమై తన హృదయాంతరంలోకి చేరినప్పుడు అంతే చాలు, అక్కడనే నిజమైన భాగ్యం మనకు లభిస్తుంది. నిజమైన భోగ భాగ్యములు మన హృదయం నుందే ఉన్నవి కానీ బయట ప్రదేశములందు కానరావు. కనుక ప్రతి విద్యార్థి కూడాను మనసును అంతర్గతంగా మార్చుకోవాలి. మనసును అంతర్ముఖంగా మార్చుకున్నప్పుడే దీనికి తగినటువంటి శక్తి సామర్థ్యములు ఎన్నింటినైనా సాధించగలరు. సర్వం విష్ణుమయం జగత్, సర్వం ఖల్విదం బ్రహ్మ. దైవత్వం అనేటువంటిది ప్రత్యేకంగా ఏదో ఒక స్థానంలో లేదు. నీ వెంటనే జంటనే ఇంటనే కంటనే ఉంటుంది, కంటి రెప్పవలే కాపాడుతూ ఉంటాడు.
Located elsewhere,
అట్టి దివ్యమైన భవ్యమైనటువంటి యొక్క శక్తిని మనం ఈనాడు ఎందుకు వదులుకున్నాం? మానవుని యందు ఉండవలసినటువంటి యొక్క నిజమైనటువంటి యొక్క విలువలు ఈనాడు కోల్పోయినాం.
which is so fresh and novel
ఆ విలువలను కోల్పోవటం చేతనే మనము పూర్తి బలహీనమైపోయినాం. ఎగ్జామినేషన్ లోపల అనేక రకమైనటువంటి మార్కులు మేము పొందవచ్చును, కానీ ఈ మార్కుల కంటే కూడాను మనం పొందినా పొందకపోయినా కూడా రిమార్కులు మాత్రం తేకూడదు.
in examination.
దేశంలో ఎందరో విద్యార్థులు లోకంలో అనేక పాట్లు పడుతున్నారు. ఈ చదువుల నిమిత్తమై దేశ దేశములు కూడా తిరుగుతున్నారు.
Hard.
నిజమైనటువంటి యొక్క విలువల నిమిత్తమై తన హృదయాంతరంలోకి చేరినప్పుడు అంతే చాలు, అక్కడనే నిజమైన భాగ్యం మనకు లభిస్తుంది. నిజమైన భోగ భాగ్యములు మన హృదయం నుందే ఉన్నవి కానీ బయట ప్రదేశములందు కానరావు. కనుక ప్రతి విద్యార్థి కూడాను మనసును అంతర్గతంగా మార్చుకోవాలి. మనసును అంతర్ముఖంగా మార్చుకున్నప్పుడే దీనికి తగినటువంటి శక్తి సామర్థ్యములు ఎన్నింటినైనా సాధించగలరు.